ప్రధాని మోదీ అసోం పర్యటన కొనసాగుతుంది. యునెస్కో గుర్తింపు పొందిన kaziranga national park⁬ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఏనుగుపై సవారీ చేశారు. అనంతరం వాటికి చెరుకు గడలను తినిపించారు. ఆ తర్వాత పార్క్లో తిరుగుతూ ప్రకృతి అందాలను, జంతువుల ఫోటోలను తన కెమెరాలో బంధించారు. కజిరంగ పార్క్ను ప్రతి ఒక్కరూ విజిట్ చేయాలని మోదీ పిలుపునిచ్చారు. కాగా 1957 తర్వాత ఈ పార్కును సందర్శించిన తొలి ప్రధాని మోదీనే కావడం విశేషం. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రధాని మోదీ అసోం పర్యటన కొనసాగుతుంది. యునెస్కో గుర్తింపు పొందిన kaziranga national park⁬ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఏనుగుపై సవారీ చేశారు. అనంతరం వాటికి చెరుకు గడలను తినిపించారు. ఆ తర్వాత పార్క్లో తిరుగుతూ ప్రకృతి అందాలను, జంతువుల ఫోటోలను తన కెమెరాలో బంధించారు. కజిరంగ పార్క్ను ప్రతి ఒక్కరూ విజిట్ చేయాలని మోదీ పిలుపునిచ్చారు. కాగా 1957 తర్వాత ఈ పార్కును సందర్శించిన తొలి ప్రధాని మోదీనే కావడం విశేషం. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.